లేదు, డిసప్పాయింట్ అయితే లేదు. ఏంటంటే ఓజీకి ర్యాంప్ ఆడించేస్తాం. హరిహర వీరమల్లు కాదు, రాబోయే కాలంలో ఓజీ వస్తుంది. అంతే, ఒక్కొక్కడికి రికార్డ్స్ మోగిపోతాయి. ఈ హరిహర వీరమల్లు అనేది మాకు డిసప్పాయింట్ అయింది. బట్ ఓజీ మాత్రం అలా కాకూడదు ఒక్కొక్కరికి. ఏంటంటే అంటే మూవీలో తక్కువ అంటే ఏం లేదండి, ఒక ఫ్యాన్గా చెప్తున్నా. నార్మల్లీ అంటే మా ఎక్స్పెక్టేషన్ రీచ్ అవ్వలేదంటే ఒక లవ్ స్టోరీ కానీ ఒక కామెడీ కానీ అన్ని ఫైట్స్ ఇట్లా అట్లా అట్లా అయిపోయినాయి అనమాట. అంత అదే లేదు. బట్ సినిమా ఓవరాల్ బాగుంది. ఏంటంటే యా, ఒక ఫ్యాన్గా సినిమా బాగుంది, నాకు నచ్చింది. బట్
ధర్మం గురించి బాగా చెప్పారు. మొఘల్స్ మన దేవాలయాన్ని ఎలా ధ్వంసం చేశారు, మన వేదాలను ఎలా ధ్వంసం చేశారు అనేది బాగా చూపించారండి. గ్రాఫిక్స్ కొంచెం వీక్గా ఉంది కానీ సినిమాలో, కానీ వాళ్ళు అనుకున్న కాన్సెప్ట్ మన సనాతన ధర్మం గురించి మనం ఎలా పోరాడాలని చూపించారు, అదని చాలా బాగుందండి.
పవర్ స్టార్ ఎలా ఉన్నాడు ఇందులో?
పవర్ స్టార్కి ఎప్పుడు పవర్ స్టారే, పవర్ స్టార్కి సినిమాలు హిట్లు ఫ్లాపులతో సంబంధం లేదు. ఆయన చరిష్మా ఎప్పుడు ఎవర్ గ్రీన్. అది
గ్రాఫిక్స్ గురించి కంప్లైంట్ చేస్తారు.
గ్రాఫిక్స్ ఒకటి కొంచెం వీక్గా ఉంది సినిమాలో, మిగతా డిపార్ట్మెంట్స్ అన్ని బాగున్నాయి. కళ్యాణ్ గారికి ఇదేం పెద్ద విషయం కాదు, ఓజీతో కంబ్యాక్ ఇస్తారు ఆయన.
ఓకే.
సనాతన ధర్మం గురించి మాత్రం బాగా చెప్పారు, కాన్సెప్ట్ బాగుంది.
రే.
క్లైమాక్స్ పవన్ కళ్యాణ్ గారు కంపోజ్ చేసిన ఫైట్ చాలా బాగా వచ్చింది, బాగుంది.
బాగాలేదు. లాస్ట్ క్లైమాక్స్ అదిరిపోద్ది.
చేశారు కదా కొన్ని సినిమాలకి, చిన్న చిన్న సినిమాలకి విఎఫ్ఎక్స్ బాగాలేదని, మరి దీన్ని ట్రోల్ చేస్తారు.
మేబీ బడ్జెట్ ఇష్యూ ఏమో చెప్పలేం కదా బ్రో.
టైం కూడా ఉండాలి కదా ఆయనకి టైం కూడా ఉండాలి కదా. ఆయన టైం లేకపోవడం వల్ల కూడా ఏమన్నా అవ్వచ్చేమో. కానీ స్టోరీ అయితే బాగుంది కదా, విఎఫ్ఎక్స్ ద్వారా ఏముంది, స్టోరీ మెయిన్, ఏదన్నా స్టోరీగా ఉంది, కంటెంట్ బాగుంది, బాగా చూపించారు, బాగా చేశారు.
పార్ట్ 2 చూసేద్దాం ఉందా వెయిటింగ్ వద్దనుకుంటున్నా.
పార్ట్ 2 ఈజీగా చూడొచ్చు బ్రో, చాలా బాగుంది కదా సినిమా అయితే. మైనస్ ఏం లేదు, ఒక విఎఫ్ఎక్స్ కొంచెం చూసుకుని ఉంటే సరిపోయే. విఎఫ్ఎక్స్ కాకుండా సినిమా అయితే స్టోరీ కానీ ఏదైనా సరే 100% ఇవ్వచ్చు రేటింగ్.
పవన్ కళ్యాణ్ కూడా చాలా బాగా యాక్టింగ్ చేశారు.
త్రివిక్రమ్ పవన్ కళ్యాణ్ సినిమా మొత్తం
హీరోయిన్ స్కోప్ ఉందా బ్రో నిధి అగర్వాల్కి?
అంటే స్కోప్ ఉందంటే పర్లే, అంతే. స్కోప్ అంటే స్కోప్.
పోయిందని ఒకటిగా టెన్షన్, ఒక పక్క పవన్ కళ్యాణ్ గారికి పొలిటికల్, ఆ పక్క డిప్యూటీ సీఎం, అన్నిటి మధ్యలో చూపించారు. సినిమా అయితే బాగానే ఉందంట. అంటే గ్రాఫిక్స్ అంటే మనకి 1000 కోట్లు ఆ రేంజ్లో లేదు, గ్రాఫిక్స్ అయితే ఓవరాల్గా పర్వాలేదన్న. సినిమా అయితే చూడండి ఖచ్చితంగా నచ్చేది.
పవన్ కళ్యాణ్ లాస్ట్ లో కంపోజ్ చేసిన ఫైట్ గురించి.
ఫైట్ అతడికి పీక్ తన మార్షల్ ఆర్ట్ తెలిసినోడే దాన్ని షూట్ చేయగలడు, క్యాప్చర్ చేయగలడు. మనకు మార్షల్ ఆర్ట్ తెలియకుండా పోయి షూట్ చేయాలంటే అది కుదరదు. చాలామంది పవన్ కళ్యాణ్ గారు షూట్ చేశారు పోతుంది పోతుంది అనుకున్నారు, కానీ సీన్స్ చూసిన తర్వాత అయితే ఎస్పెషల్లీ పవన్ కళ్యాణ్ గారికి 100-200% న్యాయం చేశారని చెప్పొచ్చు అన్న. ఓవరాల్గా ఒకటే ముక్క చెప్తున్నా, ఫ్యామిలీతో కలిసి చూడండి. మన సంస్కృతి గురించి, మన సనాతన ధర్మం గురించి చాలా చక్కగా చెప్పాడు. ఎక్కడ బోర్ అనే కొట్టలేదన్నమాట. ఈ సనాతన ధర్మం గురించి తెలియకపోతే ఇండియాలో ఉండడమే వేస్ట్ అనే నేను చెప్తా ఉన్నాను. సినిమా అయితే చాలా బాగుంది, చిన్న పిల్లలకి ఎస్పెషల్ చూపించండి, కనెక్ట్ అవుతుంది. Thank you.